ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఈ రోజు నవంబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ప్రస్తుతము నవంబర్ నెల అంటే కార్తీక మాసం నడుస్తూ ఉంటుంది. కార్తీక మాసం విశేషంగా శివుడి పూజకి, విష్ణుమూర్తి పూజకి కూడా చాలా ముఖ్యమైన మాసంగా, ఇద్దరు హరిహరులు ఇద్దరికి సంబంధించిన మాసంగా కార్తీక మాసాన్ని చెప్పుకుంటాము. తదుపరి రాశి తులారాశి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశిలో చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు ఉంటాయి. అయితే తులారాశిని లగ్నంగా చేసుకుని గ్రహాల చలనం ఎలా ఉంది అంటే, తులారాశిలో ప్రస్తుతం లగ్నంలో రవి ఉన్నారు. వృశ్చికంలో అంటే రెండో ఇంట్లో కుజుడు బుధుడు ఉన్నారు. కుంభంలో రాహు ఉన్నారు. మీనంలో శని వక్రించి ఉన్నారు. మిథునంలో ఉండేటటువంటి గురువు అతిచారం వల్ల కర్కాటకంలోనికి వెళ్ళారు. అలాగే కేతువేమో సింహంలో ఉన్నారు. శుక్రుడు కన్యలో ఉన్నారు. అయితే ఈ గ్రహాలు మార్పులు కూడా ఈ మాసంలో ఉన్నాయి. ఎలాగంటే 28 అక్టోబర్న కుజుడు తులలో ఉన్నటువంటి కుజుడు వృశ్చికంలోనికి వచ్చాడు. నవంబర్ 16వ తారీఖున తులలో ఉన్న రవి వృశ్చికంలోనికి వెళ్తారు. నవంబర్ 3వ తారీఖున కన్యలో ఉన్నటువంటి శుక్రుడు తులలోనికి వస్తారు. అంటే తన స్వరాశిలోనికి వస్తారు. అందువల్ల తులారాశి వారికి వారి వారి జన్మజాతకంలో శుక్రుడు బాగున్న వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంటుంది. ఒకవేళ శుక్రుడు పాడై ఉన్న వాళ్ళకి కొంచెం కష్టాలు తప్పవు. ఇక 20/10న మిథునం నుంచి కర్కాటకంలోనికి వచ్చిన గురువు ఈ నవంబర్ నెలంతా కూడా కర్కాటకంలోనే ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ మాసంలో చెప్పుకోవాల్సింది ఏంటంటే శుక్రమూఢ్యం. శుక్రమూఢ్యం ఎప్పుడు మొదలవుతుందంటే నవంబర్ 26 నుంచి వచ్చే సంవత్సరం 16/2/2026 వరకు, అంటే ఫిబ్రవరి 26 వరకు కూడా ఈ శుక్రమూఢం ఉంటుంది. అంటే ఇన్ని నెలలు శుక్రమూఢం ఉండడం వల్ల ఈ టైంలో ఎటువంటి శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు, గృహప్రవేశాలు, శంకుస్థాపనలు ఏమీ చేయకూడదు. ఏం చేసినా నవంబర్ 26 లోపు చేసుకోవాలి. తర్వాత ఫిబ్రవరి 16 తర్వాత చేసుకోవాలి. అది ముఖ్యంగా ఇన్ని నెలల మూఢం ఒకటి మనకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. ఇంకా తులలో ఉన్నటువంటి తులారాశిలో పుట్టినటువంటి వాళ్ళకి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటటువంటి ఫలితాలు. ఇక మీకు కొత్త వ్యక్తుల పరిచయాలు జరుగుతాయి. అది కూడా చాలా తెలివైన వారితో పరిచయాలు జరుగుతాయి, మేధావులతో పరిచయాలు జరుగుతాయి. అంటే అంత తెలివైన వాళ్ళతో పరిచయాలు జరిగినప్పుడు మనం కూడా మన తెలివితేటల్ని కొంచెం పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు చెప్పేటటువంటి మాటలు వినడం వల్ల మనకి మంచి, అందులోంచి మంచిని గ్రహించడం వల్ల మనకు కూడా ఆలోచన ధోరణి మారుతుంది.
మనకు కూడా తెలివితేటలు పెరుగుతాయి. ఏదైనా మనకు తెలియని కొత్త విషయాలు ఉంటే నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక మీరు ఈ మాసంలో చాలా విలువైన వస్తువులు, శుక్రుడు అంటేనే నగలు, ధనం కదా, అందుకని ఈ మాసంలో మీరు విలువైన వస్తువులు, నగలు, కొత్త వస్త్రాలు అన్నీ కొనగలుగుతారు. అయితే మీకు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కొంచెం అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది కనుక ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు మీ గబుక్కుని ఒక వాళ్ళు మాట్లాడే విషయం మీకు నచ్చకపోయినా కూడా వెంటనే మొహం మీద చెప్పకుండా పరిస్థితులు గమనించి ఆచితూచి మాట్లాడండి. దానివల్ల మీకు ఎవరితోటి గొడవలు కానీ ఉన్న బంధాలు తెగిపోయే అవకాశం కానీ మీకు తగ్గించుకోవడం జరుగుతుంది దానివల్ల. ఇంకా మీకు చాలా ఈ మాసంలో కొంచెం ఎవరో మిమ్మల్ని అవమానించే అవకాశం కూడా చాలా ఉంది. అందువల్ల అది కూడా జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈ అవమానాలు వీటి వల్ల మీకు ఉన్న పలుకుబడి కూడా తగ్గుతుంది, పేరు కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీకు డబ్బు విషయంలో ఉన్నా కూడా ఒక రకంగా కొంచెం మంచి, ఒక రకంగా కొంచెం చెడు జరిగే అవకాశం ఉంది. అలాగే మళ్ళీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి మాత్రం బాగుంది, మీకు ప్రాధాన్యం ఇస్తారు. మీ టాలెంట్ ఏంటి అనేటటువంటిది, మీ ప్రతిభ ఏంటి అనేటటువంటిది ఆఫీస్లో గుర్తిస్తారు. అందువల్ల అధికారులు మీ అందు మంచిగా ఉంటారు. అధికారులు బాగుంటే ఉద్యోగస్తుల జీవితం బాగానే ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉద్యోగం చేయగలుగుతాడు. అందువల్ల మీరు ఆఫీస్లో మీ అధికారులతో జాగ్రత్తగా ఉండండి. మీకు మంచి టైం ఉంది కనుక ఆచితూచి అడిగేసి మీ అధికారుల మన్ననలు పొందండి. అయితే అలా అంతేకాకుండా మీకు వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకి చాలా బిజీగా ఉండే అవకాశం ఉంది. అంటే మీకు బిజీగా ఉంటారంటే మీకు మంచి లాభాలు వస్తాయనే కదా అర్థం. అందువల్ల ఎటువంటి వృత్తి చేసినా, ఎటువంటి వ్యాపారాలు చేసినా మీరు జాగ్రత్తగా ఉండండి, ఆచితూచి పని చేయండి. ఒకటికి 2 సార్లు మీరు చేసే పనిని లెక్క చూసుకోండి. దానివల్ల మీకు మంచి అభివృద్ధి అనేటటువంటిది, మంచి పేరు కూడా మాసంలో లభిస్తుంది. ఆదాయానికి మీకు ఈ మాసంలో ఎటువంటి ఇబ్బందులు లేవు, ఆదాయం బాగా దొరుకుతుంది. మీకు మీరు దైవ కార్యాలు బాగా చేస్తారు ఈ మాసంలో. అలాగే శుభకార్యాలు కూడా చేసే అవకాశం ఉంది. ఇంకా ఆరోగ్యం విషయంలో జాగ్రత్త పడాల్సిన పని లేదు, జాగ్రత్తగానే ఉంటుంది. మీకు అనారోగ్య సూచనలు ఏమీ లేవు. ఇంకా విద్యార్థులకు మాత్రం విజయం అనేటటువంటిది తప్పకుండా లభిస్తుంది. మీకు ఈ అక్టోబరు 22 నుంచి నవంబరు 21 వరకు కూడా కార్తీక మాసం నడుస్తుంది. అందువల్ల కార్తీకంలో ఏ చిన్న పుణ్యం చేసినా కూడా దానికి 10 రెట్ల ఫలితం పొందుతారు. అందువల్ల కార్తీక మాసంలో ఏ దానమైనా, విద్యాదానం, అన్నదానం, వస్త్రదానం, దీపదానం, ఏ రకమైన దానమైనా కూడా మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. మీకు మీ జీవితంలో అభివృద్ధి సాధించడానికి అవకాశం ఉంటుంది. కనుక మీరు ఈ కార్తీక మాసంలో శివారాధన, విష్ణారాధన చేయడము, మీ చేతనైనంత ఇతరులకు సహాయం చేయడము, చేతనైనంత వరకు దైవ కార్యాల్లో పాల్గొనడము, శుభకార్యాలు చేయడము వల్ల మీకు మంచి అభివృద్ధి అనేటటువంటిది దొరుకుతుంది. నవంబర్ 22 నుంచి మార్గశిర మాసం మొదలవుతుంది. మార్గశిర మాసంలో విశేషమైన లక్ష్మీ పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అందువల్ల మార్గశిర మాసంలో వచ్చేటటువంటి గురువారం నాడు పొద్దున్న తలస్నానం చేసి లక్ష్మీదేవిని పూజించి ఆమె కథ చదువుకుని అక్షింతలు వేసుకుని నేతితో కూడిన పదార్థాలు మా లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టి మీరు కూడా ఆ నేతితో కూడిన పదార్థాలు తినడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇది తులారాశి వారికి ఈ మాస శుభాశుభ ఫలితాలు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశిలో పూర్వాభాద్ర 4 పాదాలు, నాలుగో పాదము, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు ఉంటాయి. మీనరాశికి అధిపతి గురువు. మీనరాశిని లగ్నంగా చేసుకుని గ్రహాల స్థితిగతులు చూస్తే కనుక మీనరాశిలో శని వక్రించి ప్రస్తుతం ఉన్నారు. అలాగే మిథునంలో ఉండేటటువంటి గురువు అతిచారం వల్ల కర్కాటకంలోనికి అక్టోబర్ 20వ తారీఖున వచ్చారు. నవంబరు చివరి వరకు ఆయన అక్కడే ఉంటారు. తర్వాత సింహంలో కేతు ఉన్నారు, కన్యలో శుక్రుడు ఉన్నారు, తులలో రవి ఉన్నారు, కుజబుధులు వృశ్చికంలో ఉన్నారు, మీనంలో రాహు ఉన్నారు. ఇది ఈ రాశి యొక్క గ్రహాల ఫలితాలు. ఇక గ్రహాలు మార్పులు ఎలాగున్నాయి అని అంటే కనుక 28 అక్టోబర్న కుజుడు తుల నుంచి వృశ్చికంలోనికి వచ్చారు. అట్లాగే నవంబర్ 17వ తారీఖున తులలో ఉన్న రవి వృశ్చికంలోనికి వస్తారు. నవంబర్ 3వ తారీఖున కన్యలో ఉన్నటువంటి శుక్రుడు తులలోనికి వస్తారు. ఇది ఆయనకి స్వరాశి. అందువల్ల తులారాశి వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంటుంది. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే శుక్రమూఢం ఎప్పుడంటే నవంబర్ 26 నుంచి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 16, 2026 వరకు కూడా శుక్రమూఢ్యం ఉంది. ఈ మౌఢ్యంలో ఎటువంటి శుభకార్యాలు చేయడానికి కుదరదు. పెళ్లిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ, గృహారంభాలు కానీ ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. అందువల్ల ఎందుకంటే శుభాలను ఇచ్చేవాడు శుక్రుడు. ఆయన మూఢంలో ఉన్నప్పుడు మనకి శుభకార్యాలకి పని చేయడానికి కుదరదు. ఇంకా నవంబరు 26 లోపునే ఎటువంటి కార్యాలైనా చేయాలి, లేదా ఫిబ్రవరి 16 తర్వాత చేయాలి. ఇంకా ఈ రాశి వారికి ఎట్లా ఉంటుంది అంటే ఈ రాశి వారికి కుటుంబ అవసరాలు బాగానే తీరుతాయి. కుటుంబంలో మీరు చాలా సుఖంగా ఉంటారు. మీరు కుటుంబ సభ్యులతోటి ఎటువంటి గొడవలు లేకుండా చాలా ఆనందంగా ఒకరి మాటలు ఒకరు గౌరవించుకుంటూ చాలా సుఖంగా నడుపుతుంది. ఇంకా ధనానికి లోటు ఎటువంటిది ఉండదు. మీ ఖర్చులకు కావాల్సినటువంటి ధనం మీకు లభిస్తుంది అన్నమాట.
మీరు ఏ పనులు మొదలుపెట్టినా కూడా విజయవంతం అవుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే కానీ శ్రమ మాత్రం మీకు చాలా అధికంగా ఉంటుంది, కష్టపడడం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది తప్పకుండా. ఇంకా భూమి కొనుగోలు చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి, ఇల్లు కొనుగోలు చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంది. అది నవంబర్ 26 లోపున మీరు ఏం చేసినా కూడా మంచిగా జరుగుతుంది అన్నమాట. తర్వాత మీకు కొత్త కొత్త కార్యక్రమాలు చేస్తారు. అలాగే కొత్త పరిచయాలు కూడా మీకు పెరుగుతాయి. ఈ కొత్త కార్యక్రమాల వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్ పెరుగుతుంది, మీకు కొత్త విషయం నేర్చుకున్నట్టు ఉంటుంది. దానివల్ల కొత్త విషయం నేర్చుకున్నప్పుడు మనసుకు చాలా సంతృప్తి, చాలా గర్వంగా అనిపిస్తుంది. అందువల్ల మీరు మానసికంగా కూడా చాలా బాగుంటారు. ఈ కొత్త పరిచయాల వల్ల మీకు సంఘంలో గౌరవం పెరుగుతుంది. పరస్పరం ఒకటి ఆలోచన ఒకరు మార్చుకోవడం వల్ల మీకు తెలియని విషయాలు వాళ్ళ నుంచి, వాళ్ళకి తెలిసిన విషయాలు వాళ్ళకి తెలియని విషయాలు మీ నుంచి నేర్చుకోవడం, అలా పరస్పర స్నేహం పెరుగుతుంది. ఒక కొత్త విషయాలు నేర్చుకున్న తృప్తి కూడా మీకు లభిస్తుంది అనమాట. ఇంకా వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు. ఎటువంటి వృత్తిలో వాళ్ళకైనా కూడా మంచి ధనలాభం ఉంది. మీ వృత్తిలో మంచి అభివృద్ధి ఉంటుంది. అలాగే ఉద్యోగాల్లో వాళ్ళకి మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. మీ అభివృద్ధిని మీ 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 అధికారులు గుర్తిస్తారు. అలాగే మీ చేసేటటువంటి పనిని కూడా మీ అధికారులు గుర్తించడము, వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోవడము, అలాగే మీకు ఉద్యోగంలో మంచి నమ్మకము, ఒక ధైర్యం రావడము జరుగుతుంది ఈ మాసంలో. ఇంకా ఆర్థికంగా చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు ఈ రాశి వాళ్ళకి జరుగుతాయి అన్నమాట. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అందుకే ఎవరైతే ఉద్యోగాలకి ట్రై చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా ధైర్యంగా ఉద్యోగానికి అప్లై చేయడము, ఇంటర్వ్యూలు ఫేస్ చేయడం జరిగితే ఉద్యోగం తప్పకుండా వస్తుందన్నమాట. ఎవరైతే పెళ్లి కోసం చూస్తున్నారో, పెళ్లి సంబంధాలు వెతకడము, పెళ్ళిళ్ళు జరగాలనుకుంటున్న వాళ్ళకి ఇది మంచి కాలంగా ఉంది. అందువల్ల ఈ టైంలో మీరు పెళ్ళిళ్ళు సెటిల్ చేసుకోవడము, పెళ్ళిళ్ళు చేసుకోవడము చాలా మంచిది. పెళ్లికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మొదలు పెట్టడం కూడా ఈ మాసంలో మీకు చాలా మంచిది. మీరు తొందరపడి ఎవరికి హామీలు ఇవ్వద్దు. హామీలు ఇచ్చారంటే మీరు ఇరుక్కునే అవకాశం ఉంటుంది కనుక అది విషయం ఎలాంటిదో పూర్తిగా ఆలోచించకుండా ఎటువంటి హామీలు ఇవ్వద్దు. విద్యార్థులకు మాత్రం చాలా మంచి ప్రోగ్రెస్ ఉన్నది. వాళ్ళు చాలా మంచిగా చదువు, ప్రతి సబ్జెక్టులోనూ మంచి మార్కులు సాధించి మంచి అభివృద్ధిలోకి వస్తారు. మీకు సంఘంలో పలుకుబడి, గౌరవం అవన్నీ కూడా బాగా పెరుగుతాయి అన్నమాట. అందువల్ల మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది, మీకు మానసికమైన తృప్తి ఉంటుంది. అలాగే మీరు ఎవరికైనా కూడా హెల్ప్ చేసే అవకాశం ఉంది కనుక దానివల్ల కూడా మీకు మానసిక తృప్తి లభిస్తుంది. ఇక అక్టోబర్ 22 నుంచి నవంబరు 21 వరకు కూడా కార్తీక మాసం ఉంది. కార్తీక మాసంలో శివ ఆరాధన, విష్ణు ఆరాధన విశేషంగా చెప్పాలి. అందుకని మీరు శివాలయానికి వెళ్ళడము, శివాభిషేకం చేయించడము, అలాగే విష్ణు ఆరాధనకి విష్ణుమూర్తి విష్ణాలయాలు కానీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కానీ సందర్శించడము, అందువల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. కార్తీక మాసంలో ఎటువంటి దానమైనా కూడా విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఏ చిన్న కార్యం చేసినా మంచి ఫలితాలు లభిస్తాయి. అందువల్ల మీరు విద్యాదానం, దీపదానం, వస్త్రదానం, అన్నదానం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక మార్గశిర మాసం నవంబర్ 22 నుంచి మొదలవుతుంది. మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవిని విశేషంగా పూజించి ఆమె కథ చెప్పుకొని అక్షింతలు వేసుకొని నేతితో కూడిన పదార్థాలను నైవేద్యం పెట్టడం వల్ల, అవే మీరు తినడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ శివారాధన, విష్ణారాధన, లక్ష్మీదేవి పూజ మీకు మంచి విశేషమైన ఫలితాలను ఇస్తాయి. ఇది మీనరాశి వారికి ఈ మాస శుభాశుభ ఫలితాలు.